నా పేరు సాయిబాబా, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా. అయితే మన ప్రజా ప్రభుత్వంలో ఏమవుతుందంటే ఉపాధి అవకాశాలు, మనకున్నటువంటి ఉపాధి అవకాశాలు ఏంటంటే ప్రతి వికలాంగునికి చదువుకోవడానికి ప్రతి విశ్వవిద్యాలయాల్లో కానీ పాఠశాలలో కానీ వాళ్ళకు ప్రత్యేక అవకాశాలు కల్పించుకోవడానికి నాలుగు శాతం ఇచ్చారు. పంత రెండు వేల పది పదిహేను వరకు ఈ నాలుగు శాతం అమల్లో ఉండే. అప్పుడు ఎంత అంటే ఒక ఐదు మాత్రమే వికలాంగులు ధృవీకరించారు. తర్వాత వికలాంగులను రెండు వేల పదహారులో ఇంక్లూడ్ చేశారు. నేనేమంటున్నానంటే ఈ నాలుగు శాతం మూడు శాతం అనేవి రెండు వేల పది వరకు అన్ని ప్రభుత్వాలు ఇంప్లిమెంట్ చేసినాయి. అంటే వికలాంగులు చదువుకోవడానికి అవకాశాలు ఇచ్చినాయి, ఉపాధి అవకాశాలు ఇచ్చినాయి, ప్రతి ప్రభుత్వ ఉద్యోగాలలో వికలాంగులను చేర్చుకోబడ్డారు. అదేవిధంగా ప్రతి సంవత్సరం బ్లాక్ లాక్ పోస్టులు కూడా నింపబడ్డాయి. ఎప్పుడైతే ఈ తెలంగాణ ఏర్పడిందో, నిజాన్ని చెప్పాలంటే రెండు వేల పద్నాలుగు సంవత్సరం కానుంచి నేటి వరకు బ్లాక్ లాక్ ఉద్యోగాలు ఎక్కడ కూడా ధృవీకరించబడలేదు, నింపబడలేదు. తర్వాత ఇంకో విషయం ఏంటంటే ఈ రెండు వేల పదిహేను పదహారు మన వికలాంగుల చట్టం కొత్తది ఏర్పడింది. దాన్ని ఇంప్లిమెంట్ చేసే ప్రక్రియలో భాగంగా కూడా నాలుగు శాతం ఉద్యోగాలు, ఐదు శాతం ప్రవేశాలు. ఈ ప్రవేశాలు చాలా మటుకు చాలా రకాలుగా మనం చేసుకుంటూ పోతున్నాం. వాళ్ళకు సరైనటువంటి అవకాశాలు లేనప్పుడు, ఉపాధి లేనప్పుడు ఆ ప్రవేశాలు ఎందుకు చేస్తున్నారు ప్రభుత్వాలు? ఉపాధి అవసరం కదా. ఇప్పుడు మనకు ఏంటంటే ఓన్లీ ఉపాధి ఉంటేనే వాళ్ళకు సమాజంలో వికలాంగులు అనేది వాళ్ళకు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటువంటి స్థాయిని నిలబరుచుకుంటారు. కాబట్టి ఆ రెండు వేల పదహారు నుంచి నేటి వరకు అంటే రెండు వేల ఇరవై ఐదు దాదాపు ఒక పది సంవత్సరాలు అవుతుంది. ఎంతమంది నిరుద్యోగులు తయారవుతున్నారు? ప్రతి సంవత్సరం కొన్ని వేల మంది బయటకు వస్తున్నారు. ప్రవేశాలు మీరే ఇచ్చినప్పుడు, మీరే కల్పించినప్పుడు వాళ్ళకు ఉపాధి అవకాశాలు ఎందుకు దక్కడం లేదు? ప్రభుత్వం వీటి మీద ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు? ఖచ్చితంగా వాళ్ళకు మీరు ప్రవేశాలు చేసినప్పుడు వాళ్ళ వాళ్ళ రంగాలలో నాలుగు శాతం రిజర్వేషన్ ప్రక్రియ అనుసరించి వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళు కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది, ప్రభుత్వ రంగ సంస్థలకు ఉంది. ఇది మన భారతదేశంలో ప్రతి వికలాంగుడు గర్వించుకోదగ్గ విషయం. ఆ గర్వించదగ్గాల్సిన విషయానికి ఉద్యోగ అవకాశమే నిదర్శనం. Thank you so much.
అందరికి నమస్కారం. ఈ javab ఛానల్ మన వికలాంగుల ఛానల్ కాబట్టి మన వికలాంగులందరూ సబ్స్క్రైబ్ చేసుకొని అందులో ఉన్న సమాచారాన్ని తెలుసుకోవాలి. మన ప్రాబ్లమ్స్ కానీ మన సాల్వ్ ఎలా సాల్వ్ చేయాలనేది అన్నీ డీటెయిల్గా మనకు డీటెయిల్గా ఉంటాయి. కాబట్టి javab ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి.